హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ మ్యాంగో పుల్ల ఐస్. చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ ఎండాకాలంలో ఈ మామిడికాయలు అనేది మనకి బాగా దొరుకుతాయి కదా, ఈ టైంలో ఈ పుల్ల ఐస్ కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీగానే ఈ ఇందులో ప్రాసెస్ అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పుల్ల ఐస్ ఎలా చేసుకోవాలో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. చూడండి, నేను ఒక రెండు మామిడికాయలు అయితే ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాను. తొక్క తీసి ఇలా చిక్కు చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్నాను. కొంచెం తేనె అయితే తీసుకున్నానండి. అలాగే కొంచెం పాలమీగడండి, కొంచెం పాలమీగడ అయితే తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ పాలు మరగబెట్టి చల్లార్చిన పాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ గిన్నె అయితే తీసుకొని ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఇందులో అయితే వేసేసుకుందాము. బాగా ముగ్గిన పళ్ళు అయితే తీసుకోండి. అలాగే పాలమీగడండి, నేను పాలమీగడ కూడా ఇందులో వేసుకుంటున్నాను. పాలమీగడ వేసుకుంటే ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే తేనె వేసుకుంటున్నానండి. తేనె ప్లేస్లో మీరు షుగర్ అయితే పంచదార అయితే వేసుకోవచ్చు. హెల్తీగా నేనైతే తేనె అయితే వేసుకుంటున్నాను. మీరు మామిడికాయల టేస్ట్ని బట్టి మీరు షుగర్ మీరు తేనె అయితే వేసుకోవాలి. అలాగే పాలు కూడా నేను పాలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా మిక్సీ అయితే చేసుకుందాము. చూడండి, ఇప్పుడు వీటిలన్నింటిని కూడా మనం మిక్సీ అయితే చేసుకోవచ్చు. మనం మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా అయితే మనకి తయారైంది ఐస్ క్రీమ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని నేను గ్లాసులు అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఉంటే మనకు సరిపోద్ది. ఇప్పుడు వీటిని మనం గ్లాసులు వేసేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చిన్నపిల్లలు సైతం ఒకసారి చూసారంటే వాళ్ళే దగ్గరుండి చేసుకుంటారు. అంత చాలా తేలిగ్గా ఉంటుంది ప్రాసెస్ అయితే. చూడండి, ఇలాగా నాకు నాలుగు గ్లాసులోకి అయితే వచ్చింది. ఇది నేను మా రెండు మామిడికాయలు, చిన్న మామిడికాయలు అండి. అలాగే నాలుగు గ్లాసులు అయితే ఐస్ అయితే అయింది. ఇలానే పుల్ల అయితే పెట్టుకుంటున్నాను. మీ దగ్గర స్పూన్స్ ఉంటే స్పూన్స్ పెట్టేసుకోండి. ఇలాగో పది పన్నెండు గంటలు మనకి హై ఫ్రిడ్జ్లో అయితే ఉండాలి. హై ఫ్రిడ్జ్లో ఉంటే హై కూలింగ్లో అయితే ఉండాలండి. హై కూలింగ్ కూడా ఎక్కువగా ఉండాలి. పది పన్నెండు గంటలుగా ఉన్నదంటే మనకి పుల్ల ఐస్ అయితే రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్గా నేనైతే నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు నేను చూపిస్తున్నాను. చూడండి, నైట్ అంతా నాకు ఫ్రిడ్జ్లో ఉన్నాయి. చాలా బేగా పర్ఫెక్ట్గా తయారైపోయి కదండి, చాలా బాగున్నాయి. చూడండి, ఇంత గట్టిగా అనేది ఉంటుంది. పది పన్నెండు గంటలు మాత్రం హై కూలింగ్లో పెట్టుకోండి. మనకి పుల్ల ఐస్ అయితే మ్యాంగో పుల్ల ఐస్ రెడీ అయిపోయింది. కొంచెం ఇలా వాటర్లో కొంచెం ఇలా ముంచి చేత్తో చిన్నది రబ్ చేశారంటే మనకి చాలా సింపుల్గా ఈ ఐస్ అయితే మనకు ఊడొచ్చేద్ది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా ఇలా పిల్లలుగా చేసి పెట్టారంటే సమ్మర్లో వాళ్ళైతే చాలా సంతోషపడతారు. వాళ్ళు కూడా ఇలా తయారు చేసుకుంటారు. ఇందులో మనం అన్నీ కూడా హెల్తీ ఫుడ్ వేసాము. చూడండి, పుల్ల ఐస్ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ఈ పుల్ల ఐస్ని అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఈ వేసవి కాలంలో చల్లచల్లగా మంచి టేస్టీగా మంచి హెల్తీగా ఈ మ్యాంగో పుల్ల ఐస్ అయితే మనకి బేగా తయారైపోయింది కదండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరిగా ట్రై చేయండి. మీకైతే ఈ రెసిపీ అయితే నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.